ఈరోజు aura ల్యాబ్స్కి వెంకటేష్ గౌడ్ గారు, వారు చందానగర్ వాస్తవ్యులు. వారు రకరకాల వ్యాపారాలు చేస్తుంటారు. అలాగే ఆధ్యాత్మికంగా కూడా వారు చాలా దేవాలయం కట్టించారు. ఆ దేవాలయ ప్రతిష్ట కూడా నేను చేశానప్పుడు ఆ భాగ్యం నాకు దొరికింది. అలాగే వారికి అనేక వ్యాపారాలు, రాజకీయ రంగంలో కూడా ఒక మంచి స్థానంలో ఉన్నారు. అందరికీ ఒక సేవాభావంతో మంచి చేస్తూనే ఉంటారు వారు. వారు ఈరోజు ఏంటంటే వారి యొక్క గ్రహాలు, వాళ్ళు వాడినటువంటి అన్ని కూడా చెక్ చేసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క సైంటిఫిక్ జ్యోతిష్యం పైన, సైంటిఫిక్ vastu పైన వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారు. ఎలా చూశాను, ఏం చేశాను అనేటువంటి.
ఆర్ఆర్ ల్యాబ్కు అసలు నాకు డాక్టర్ బ్రహ్మశ్రీ చంద్రశేఖర్ శాస్త్రి గారు నాకు 2013లోనే పరిచయం సార్తోని. మరి ఆయన వేద మంత్రోచ్చారణతోనే నేను చందానగర్ శాంతినగర్ కాలనీలో ఆలయాన్ని కూడా కట్టడం జరిగింది. ఆయన ప్రతిష్టాపన కూడా శాస్త్రి గారి ద్వారానే ప్రతిష్టాపన చేయించుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత మరి శాస్త్రి గారు ఇంత ఆర్ఆర్ ల్యాబ్ పెట్టి ఇంత స్థాయికి ఎదిగి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాను నాకు తెలియదు. మా తమ్ముడి ద్వారా రావటం, మరి ఆయన చూసిన తర్వాత చాలా ఆనందంగా వేసింది నాకు. అంతేకాదు, జస్ట్ ఇప్పుడు ఇది ఏదైతే ఈ రాళ్ళు పెట్టుకోండి, ఆ రాళ్ళు పెట్టుకోండి అని చెప్పి ఏవైతే పంతులు వాళ్ళు అవి చెప్తారో దానికి కూడా అది ఎన్ని సంవత్సరాల దాకా ఉంటుంది, ఆ తర్వాత మీ గ్రహ బలము ఎట్లా ఉంటుంది, ఇవన్నీ చెప్పకుండా ఈ పెట్టేసేసుకోండి శాశ్వతంగా అని చెప్పడం జరిగింది. దాంతో నేను పెట్టుకున్న ఏవైతే ఉంగరాలు ఉన్నాయో వాటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి అని చెప్పి మా తమ్ముడు చెప్పడం వల్ల నేను డాక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. మరి ఆయన చూసిన విధానం చూసినాక నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎందుకనంటే నేను పెట్టుకున్న ఉంగరాలను పెట్టుకుంటేనే మరి అవి సైంటిఫికల్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇబ్బందులు జరిగినాయి. ఏవైతే మనకి ఏ గ్రహం బాగాలేదు, ఆ బుద్ధుడి సంబంధించింది లోపం ఉన్నది కాబట్టి మిగతా అన్ని కూడా పనిచేయకుండా ఆ ఒక్క బుద్ధుడిది రాయి పెట్టుకుంటేనే ఎన్ని రకాల సమస్యలకు వచ్చినాయి అని అంటే ఒక నాకు తెలిసి 6 నుంచి 8 సమస్యలు బాడీలో చూపెట్టినాయి. మరి వాటిని ఒకే ఒక దాంతోని మన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసే ఒక మేధస్సును సంపాదించుకొని 10 మందికి మంచి చేయాలి అనే ఒక తపన నేను 13లోనే చూశాను. 2013లో ఎప్పుడు ఎదుటి వాళ్ళు బాగుండాలి, అందులో మనం బాగుండాలనే తత్వం గల వ్యక్తి మన డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు. మరి ఆయన ఈ చూడటంలో అంతేకాకుండా karungali మాల అంటారు, ఎక్కడ పడితే అక్కడ మనం తీసేసుకుంటున్నాం. అది ఫ్రైడే రోజు వేసుకోవాలని కొంతమంది, అది వేసుకున్న తర్వాత మనం మటన్ తినొద్దని కొంతమంది, బూతులు మాట్లాడొద్దని కొంతమంది. ఇవన్నీ కాదు, సైంటిఫికల్గా ఏది చేసినా సమస్య ఉండదు. కాకపోతే మన బాడీకి ఏది ఉపయోగపడుతుంది, ఏది ఉపయోగపడితే ఏది చేసుకోవాలనేది ముఖ్యంగా అది గమనించి తీసుకోవాలి.
అంటే డాక్టర్ లేకుండా వైద్యం వాడితే అది ఎంత ఇబ్బందికరం ఉంటుందో, మరి ఈ karungalimala కానీ, ఈ రాళ్ళకు సంబంధించినవి కానీ, ఈ సైంటిఫికల్ కానీ, మన లైఫ్లో ఏవైతే అవసరమో అవి కావాలంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు.
Stones.
అలాంటిది మరి ఈ శాస్త్రి గారి దగ్గరకు వచ్చి మనం తీసుకున్నట్టయితే, ఇప్పుడు నేను karungalimala లో నేను ఒక 10 తీసుకున్నాను, ఏది పట్టుకున్నా నాకు సెట్ కాదు. మరి ఇదే సెట్ అవుతుందని నాకు తెలియదు కాబట్టి ఆయన చూసి ఇచ్చాడు కాబట్టి దీనివల్ల నాకు ప్రయోజనం జరుగుతుంది. మరి ఇలాంటి మీరు కూడా ఈ ఏదైతే మియాపూర్ మన మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నదో ఇది ఉన్నది ఆఫీసు, మరి ఈ ఆఫీస్కి వచ్చినట్టయితే మీ సమస్యలన్నింటిని కూడా కూలంకుషంగా చూసి ఒక వ్యక్తిని తీసుకొచ్చి కూర్చుని పెడితే దాదాపు గంట గంట బావు టైం తీసుకొని మరి వాళ్ళ అసిస్టెంట్ని పెట్టుకొని ప్రతిదీ రాస్తూ క్షుణ్ణంగా మనకి ఏది బాగుంటుందో అది చేయించే ఒక మంచి ఆధ్యాత్మికంగా సైంటిఫికల్గా అన్ని రకాలుగా తెలిసిన డాక్టర్ బ్రహ్మశ్రీ చంద్రశేఖర్ గారి దగ్గరికి వచ్చినట్టయితే మనందరికి మంచి జరుగుతుంది. నేను కూడా ఈరోజు అందులో భాగంగా నేను రావడం జరిగింది. నాకు కూడా చాలా చిత్ర విచిత్రాలు కనిపించేసినాయి. ఆయన చూపెట్టిన ఓపిక కానీ, ఆయన లోపల ఉన్న జ్ఞానం కానీ, ఆయనకున్న చాలా చాలాసేపు మొత్తం దూరం దగ్గరికి అన్ని వచ్చి చూపించి మనందరికీ మనకు వివరించి చెప్పి మనకు అర్థమయ్యేటట్టు చెప్పి ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా ఆనందదాయకం. మరి ఇలాంటిది ఎవరికైనా సరే ఏ సమస్య వచ్చినా మరి నన్ను అడిగినా సరే, మీరు ఎక్కడన్నా ఆ గ్రూప్లలో చూసినా మరి నన్ను అడ్రస్ అడిగినా చెప్తా, ఆయన ఫోన్ నెంబర్ కావాలని చెప్తా. నేను అవసరమైతే తెలియకపోతే దూర ప్రాంతంలోకి వెళ్ళి వస్తే నేను తీసుకొచ్చి ఇక్కడ దాకా పంపించిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. మనందరం కూడా ఒక సిస్టమేటిక్లో బ్రతకాలి, సిస్టమేటిక్ మంచి జీవనం గడపాలని అంటే మరి ఇలాంటి వ్యక్తుల దగ్గరకు వచ్చినట్టయితే మన సమస్యలు తీరుతాయని చెప్పేసి నా అభిప్రాయాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you sir, thank you very much.
So much.